హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నేను ఈరోజు ఆవ ఆమంచర్లకు వచ్చానండి. ఈరోజు మా చిన్న పాప మరియు మా అల్లుడు గారు ఇద్దరు కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించమని నాకు చెప్పారనమాట. చాలా రోజులు చెప్తూ ఉన్నారు, అయినా నాకు కుదరక ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించలేదు. ఈరోజు వాళ్ళ తరఫు నుంచి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాను. ఇద్దరికి మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాతో పాటు నళిని వచ్చిందనమాట. ఆమె కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను ఆమంచర్లకు వచ్చానండి. ఇదంతా లెప్రసీ కాలనీ. లెప్రసీ కాలనీ ఇది ఆమంచర్ల రెండు కిలోమీటర్లు, ఆమంచర్ల దాటిన తర్వాత రెండు కిలోమీటర్ల తర్వాత ఈ కాలనీ వస్తుందన్నమాట. రైట్ సైడ్కి వెళ్ళాలి, మళ్ళీ లోపలికి వెళ్ళాలి ఒక కిలోమీటరు. అంటే మన నెల్లూరు నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది ఆమంచర్ల. అంటే ఎవరు ఎక్కువగా వెళ్ళరు అనమాట, అక్కడ చాలా దూరం కదా. నేను మటుకు ప్రతి నెల వెళ్ళి ఒకసారి ఆమంచర్లకి వెళ్ళి వీళ్ళకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాను. ఎందుకంటే అందరూ రోగులు అనమాట. అందరు ఫ్యామిలీలో మొత్తం రో లెప్రసీ ఉండదండి. ఒక ఇద్దరికున్నా ఇద్దరు బాగుంటారు. కాలేజీ కూడా చాలామంది పిల్లలు కాలేజీ కూడా వెళ్ళి చదువుకుంటున్నారు. నేను ఒకసారి ముప్పై మంది పిల్లలకు మా ఫ్రెండ్ తరఫు నుంచి కొత్త డ్రెస్సులు ఇచ్చానమాట కాలేజీకి వెళ్ళే పిల్లలకి. చాలా పేదరికం అనమాట. చాలామంది నెల్లూరుకు వచ్చేసి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నెల్లూరులో ఉండి అడుక్కొని వారానికి ఒకసారి అలా వెళ్తూ ఉంటారు. ఒకవేళ నేను నెల్లూరులో ఎక్కడైనా కనిపించినా కూడా అడుగుతారు అనమాట, ఏమ్మా మీరు రావడం లేదని అడుగుతారు. ఏమ్మా మాకు మా మా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారా మీరు, మా వాళ్ళు బాగున్నారా అని నన్ను అడుగుతారనమాట ఒక్కోసారి. అందుకని నేను అసలు ప్రతి నెల కూడా ఒకసారి వెళ్ళి ఇక్కడ వంద మంది ఉంటారండి. ఆ వంద మందికి వంద ప్యాకెట్లు ఇంకా ఎక్కువే తీసుకెళ్తారులేండి, వంద అయితే సరిపోవు అక్కడ. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్కరు అయితే రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు తీసుకెళ్ళిపోతారు, ఒక్కొక్కరు నాలుగు ప్యాకెట్లు తీసుకెళ్తారు. అంటే ఇంట్లో ఉంటారు చాలామంది. కొంతమంది రాలేరు అనమాట. లెప్రసీ ఎక్కువగా ఉంటే వాళ్ళు రాలేరు, వాళ్ళు బెడ్ మీదే ఉంటారు. ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు లెప్రసీ పేషెంట్ ఉంటారండి. మంచి వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. లెప్రసీ వాళ్ళు కూడా వస్తారు, ఇతను కూడా లెప్రసీ లెప్రసీ వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ నాకు ఇలా ఇలాంటి వాళ్ళకి అన్నదానం చేస్తే బాగుంటుందని నేను నేను అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. నాతో పాటు నళిని కూడా ఎప్పుడు నేను వెళ్ళినా కూడా నళిని కూడా నాతో పాటు వస్తుంది. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన మా కూతురికి అల్లుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు నాతో పాటు వచ్చిన నళిని కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆమంచర్లలో అన్నదానంతో పాటు స్వీట్స్ కూడా పంచామండి. స్వీట్ ఎప్పుడు ఎక్కడ ఆమంచర్లకి వెళ్ళినా కూడా నేను స్వీట్స్ తీసుకెళ్తాను. ఎందుకంటే అక్కడ ఎవరికైనా స్వీట్స్ అంటే చాలా ఇష్టం కదా. ఎప్పుడైతే నేను డబల్ తీసుకెళ్ళేదాన్నండి. డబల్ తీసుకెళ్తే ప్లేట్లలో వేసి ఇవ్వాలి. వాళ్ళకి తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతారు. కూర్చొని తినమంటే తినలేరు అనమాట వాళ్ళు. పాపం వాళ్ళకి చేతులు బాగుండవు కదా, తినలేరు. అందుకు ఇంటికి తీసుకెళ్తారు. అందుకు ఈసారి ఎందుకు అట్లా కింద పడిపోతా ఉండి ఎందుకు అని చెప్పి ఈసారి అన్ని ప్యాకెట్లు కట్టించుకొని కట్టించుకొని వెళ్ళిపోయాను అనమాట. వాళ్ళు గిన్నెలు తెచ్చుకుంటారు, అంటే చేతులు పట్టుకెళ్ళారు కదా. అంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురున్నా కూడా ఒక నలుగురున్నా నాలుగు ప్యాకెట్లు, ముగ్గురున్నా మూడు ప్యాకెట్లు అలా తీసుకెళ్ళిపోతారు. చేతులు పట్టుకెళ్ళారు కానీ డబ్బడు తెచ్చుకుంటారు అనమాట. ప్రతి ఒక్క చేతులు చూడండి డబర్ ఉంది చూసారా.
డబ్బాలు తీసుకెళ్ళి కవర్లు అలా రెండు మూడు ప్యాకెట్లు తీసుకెళ్ళిపోతారు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఆమంచర్లకు వచ్చిన నాకు ఎంతో సంతోషంగా, ఎందుకంటే ఇంత దూరం ఎవరు రారండి, ఎవరు రారు అంటే చాలా దూరం కదా. నేను మటుకు తప్పకుండా ప్రతి నెలలో ఒకసారి వెళ్ళి వాళ్ళకు బట్టలు కూడా ఇస్తూ ఉంటాను, పాత బట్టలు కలెక్ట్ చేసి ఇస్తాను. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు సబ్బు సోపులు ఉన్నాయమ్మా వాళ్ళకి ఇవ్వండి అన్నారనమాట. నేను ఈసారి ఆమంచర్లకి వెళ్ళేటప్పుడు సార్ వాళ్ళ దగ్గర వెళ్ళి సోపులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన రూహి ఫైజుల్లా గారికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరి చేతిలో గిన్నెలండి, ప్రతి ఒక్కరి చేతిలో గిన్నెలు. ఎంతోమంది అక్కడ వంద మంది పైగా వస్తారండి. నేను నూట ఇరవై ప్యాకెట్లు తీసుకెళ్తే సరిపోయాయి అన్నమాట. కరెక్టే సరిపోతాయండి, ప్యాకెట్ కరెక్ట్ సరిపోయాయి. రోడ్లో మధ్యలో ఒక ఆమె ఉంటుంది, ఆమె ఎత్తి ప్యాకెట్ ఎత్తి పెట్టుకుంటాను అనమాట. రెండు ప్యాకెట్లు వచ్చేటప్పుడు ఆమెకి ఇస్తాను. మళ్ళీ నమస్తే.